కర్నూల్ నగరంలోని రాంభట్ల దేవాలయంకు ఒక ప్రత్యేకత ఉంది. కర్నూల్ పట్టణంలో ఉన్న పురాతన ఆలయాలలో ఈ రాంభట్ల దేవాలయం ఒకటి. ఈ ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వాములు కొలువుదీరారు. ఈ దేవాలయాన్ని రాంభట్ల వారి దేవాలయం అని పిలుస్తారు. ఇక ఈ ఆలయానికి సుమారు వంద సంవత్సరాల చరిత్ర ఉన్నట్లుగా స్థానికంగా ప్రచారం ఉంది. ఇది కర్నూల్ నగరంలో చాలా పురాతనమైన మరియు ప్రసిద్ధి చెందిన దేవాలయంగా పేరుగాంచింది. ఇక ప్రతి సంవత్సరం శ్రీరామనవమి వేడుకలు ఇక్కడ అత్యంత వైభవంగా, కమనీయంగా జరుగుతూ ఉంటాయి. ఈ సందర్భంగా సీతారాముల కళ్యాణం నిర్వహించబడుతుంది. భక్తులు అప్పుడప్పుడు సందర్శిస్తూ ఉంటారు. ఆలయం అభివృద్ధికి దేవాలయ శాఖ కృషి చేయాల్సిన అవసరాన్ని స్థానికులు గుర్తు చేస్తూ ఉంటారు. ఇక ఈ ఆలయాన్ని ఒక యోగ గురువు కట్టించినట్లుగా చెబుతుంటారు. అతడి సమాధి కూడా అక్కడే నిర్మించారు. ప్రతి ఏటా శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. శివరాత్రి, నవరాత్రులు, కార్తీక మాసంలో భక్తులు పూజలు చేస్తూ ఉంటారు.
ఇక్కడ శ్రీరామనవమి పండగ ఒక్కటే బాగా జరుగుతుంది నాయన. ఇక్కడ జనాలు మటుకు తక్కువ. ఇక్కడ పాత గుడి అయినందుకు ఎవరు సరిగా రారు. ఇక్కడ అసలుకు ఇక్కడ ఉన్నోళ్ళు ఒక్కటే వస్తారు అంతే. ఇంకా దూరం వాళ్ళు ఎవరు రారు. ఇక్కడ పూజారి మటుకు పొద్దున సాయంత్రం వచ్చిపోతుంటాడు. నేను ఇక్కడనే ఉంటాను. నేను ఇక్కడ ఎవరైనా వచ్చినా అంటే కూడా నేను తాళం తెరిచి చూపిస్తుంటా. ఆ ముసలి అతను పెద్ద అతను కట్టినది. ఇది చిన్న గుడి ఉన్నది ఫస్ట్, తర్వాత పెద్ద ఇట్లా ఇంత పెద్దగా చేసినారు.
యా ఏరియా ఇది?
కుమ్మరిగిరి
ఏం పేరమ్మా మీది?
రామ్. నా పేరు కృష్ణవేణి. గుళ్ళోనే పని చేస్తుంటా.
టెంపుల్ పేరు ఏమమ్మా? గుడి పేరు?
ఇది టెంపుల్ పేరా రాంభట్ల గుడి, రాంభట్ల గుడి అంటారు. ఇది పురకాలం నుండి ఉంది, ఎప్పటి నుంటో ఉంది ఇది. ఈ గుడి ఉన్నట్ల ఆ గుడి లేదు ఇప్పుడు. ఏమంటే ఇప్పుడు అంతా కట్టిస్తున్నందుకు బాగా అక్కడ అందరూ జనాలు అక్కడికే వెళ్ళిపోయి తయారైనారు. ఇక్కడ ఎవరు రారు జనాలు.
రథోత్సవము ఏమన్నా జరుగుతాయా ఉత్సవాలు?
అది ఏమబ్బా, శ్రీరామనవమికి ఒకటి జరుగుతుంది. మళ్ళా ఉగాది మటుకు కొంచెం జనాలు వచ్చిపోతుంటారు, ఎక్కువ రారు జనాలు కూడా అప్పుడు.
వినాయక
వినాయక చవితి అయితే బయట ఉంటుంది కాబట్టి బయట ఉంటారు ఎక్కువ.
నా పేరు రాంప్రసాద్, పూల డెకరేషన్ వ్యాపారం చేస్తాను నేను. దాదాపు రాంభట్ల దేవాలయం ఒక వంద సంవత్సరాల గుడి ఇది. అతి పురాతనమైన గుడి. ఒక సంవత్సరం శ్రీరామనవమి పండగ తప్ప మిగతా రోజులు ఎవరు జనాలు కనపడరు. ఆ ఒక్కరోజే ప్రతిష్టామైనది శ్రీరామనవమి పండుగ. భక్తాదులు అందరూ వస్తూ పోతుంటారు. అదొక్క పండగ ఘనంగా చేస్తారు. ఉగాది పండుగలు ఉన్నాయి కానీ నార్మల్గా శ్రీరామనవమి పండుగ అంతా ఎవరు చేసుకోరు, అంతా బిజీ ఉండి వచ్చేస్తారు.
అంటే ఎందుకు భక్తులు మిగతా రోజుల్లో రారంటారు? కొత్త కొత్త టెంపుల్స్ వచ్చాయి.
అంటే అది అలవాటు అయిపోయింది పాతకాలం నుండి. రాంభట్ల దేవాలయం శ్రీరామనవమి పండుగ మాత్రమే ప్రత్యేకత అని వస్తుంటారు.
ఓకే.
మిగతా టైంలో భక్తులు ఎవరు రారు.
మరి దేవాదాయ శాఖ ఇవన్నీ ఉండే డెవలప్మెంట్కి ఏమన్నా ఆసరా హెల్ప్ చేస్తున్నాయా?
దేవాదాయ శాఖ ఉంది కానీ వాళ్ళు భక్తులు రావడానికి వాళ్ళు ఏం ఇంప్రెస్ చేయరు. భక్తుల్లో ఇంట్రెస్ట్ ఉండాలి రావాలని, భక్తులు జనాలు రావాలని కోరుకుంటే వాళ్ళు ఒక పండుగ రోజే వస్తారు, మిగతా టైంలో ఎవరు రారు. వాళ్ళ మనసులో మనం ఏం చెప్పగలుగుతాం దాని విషయాల మీద.
అంటే డైలీ ధూప దీప నైవేద్యము,
ధూపదేవి అనే విధంగా జరుగుతుంటుంది. మిగతా రోజులు కామన్ జరుగుతుంటాయి. ఆ ఒక్కరోజు రెండు మూడు రోజులు స్పెషల్ ఉంటుంది. వారం రోజులు శ్రీరామనవమి వారం రోజులు
ఈ శివస్వాములు అయ్యప్ప స్వాములు దీక్షలు ఆ కార్యక్రమాలు,
ఎవరు రారు ఇక్కడికి శివస్వాములు. ఎందుకంటే సౌలత్ కావాలి, బాత్రూమ్లు కార్యక్రమాలు ఉంటాయి కదా. మిగతా అయ్యప్ప స్వామి భక్తులు అయ్యప్ప స్వామి గుళ్ళో పోతారు.
పెళ్ళిళ్ళు పేరంటాలు ఏమైనా అయితే?
పెళ్ళిళ్ళు కూడా జరగవు, ఏం జరగవు. ఏమన్నా ఉంటే కదా బాత్రూమ్ కావాలి మెయిన్ అవసరమైనది.
అవును అవును.
ఆ బాత్రూమ్ లేనందుకు ఎవరు ఏం జరగవు.
సో ఆల్మోస్ట్ డెవలప్మెంట్ సరిగ్గా లేదు.
డెవలప్మెంట్ కట్టించినారు కానీ ఫంక్షన్ హాల్ నీళ్ళు లేవు. మెయిన్ నీళ్ళు కావాలి, నీళ్ళన్నీ కొనుక్కొని రావాలంటే ఇంకా ఫంక్షన్ హాల్ వస్తుంది.
నది పక్కనే ఉంది తుంగభద్ర నది. మీకు
తుంగభద్ర ఉంది కానీ మనం బోర్ వేసింటే ఫెయిల్ అయిపోయింది అది. అవి ప్రోగ్రామ్ ఫెయిల్ అయిపోయినందుకు మళ్ళీ వేయాలని ప్రాసెస్లో ఉంది, పడలే అని వెయిట్ చేస్తున్నారు ఆఫీసర్లు. ఆ టైం వచ్చిన తర్వాత నిలబడాలి.
తుంగభద్ర నది పక్కన ఉన్న నీళ్ళు లేవంటే ఇది విడ్డూరం.
లేవు పండగ ఫంక్షన్ హాల్ ఫుల్ పడింది కానీ నీళ్ళు తగ్గిపోయినాయి.
మరి ఏమన్నా మీరు అంటే టెంప డెవలప్ టెంపుల్ డెవలప్మెంట్ కోసం మీరు ప్రభుత్వానికి కానీ ఎవరికైనా కానీ ఏమైనా చెప్పదలుచుకుంటే?
చెప్పారు మామూలుగా టీడీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కార్యకర్తలు అందరూ ట్రై చేస్తున్నారు, వస్తున్నారు, వెనక్కిపోతున్నారు. ముందు వాగ్దానాలు ముందు జరుగుతున్నాయి, మాటలు జరుగుతున్నాయి, మళ్ళీ ఆడుతున్నాయి, మళ్ళీ పెండింగ్ పడుతున్నాయి. అన్ని కార్యకర్తలు వస్తున్నారు, ముందుకు వస్తే మళ్ళీ వెనక్కిపోతున్నారు. ఇంకా గుడికి మాత్రం ముందుకు పోయించలేరు, చేయనీకున్నారు చేయనీకున్నారు.
డెవలప్మెంట్ ఎవరు చేయట్లేదు, ముందు డెవలప్ చేయట్లేదు.
అదే రాంభట్ల గుడి వందేళ్ళ చరిత్ర ఉంది స్వామి ఈ గుడికి. ఇక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఇంకా మిగతా పూజలు గీజలు ఇక్కడ హోమాలు గీమాలు అన్నీ బాగా జరుగుతాయి స్వామి.
ఏమైనా రథోత్సవాలు,
రథోత్సవాలు ఇక్కడ మళ్ళీ దీపావళి రోజు అమ్మవారి విగ్రహం పెడతారు. అదే ఊరేగింపు ఉంటుంది. ఇలా అంతే స్వామి. ఆడ ఇప్పుడు కొత్త కళ్యాణ మండపం కట్టిస్తున్నారు, అది దగ్గరలో ఓపెన్ అవుతుంది.
శివస్వాములు అయ్యప్ప స్వాములు ఇక్కడ వచ్చి ఏమన్నా?
పక్కనే శివాలయం టెంపుల్ ఉంది, అక్కడ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ అక్కడ భిక్ష చేసుకొని వచ్చి ఇక్కడ రెస్ట్ తీసుకుంటారు స్వాములు.